పెద్దాయన లేరు అని మాట వినంగానే చాలా బాధేసింది. ఎందుకంటే మా కుటుంబంలో ఒక పెద్ద దిక్కు, ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో ఆప్యాయతగా పలకరించే పెద్ద ఆయన ఈరోజు మా కళ్ళ ముందు లేరంటే కూడా చాలా బాధేసింది. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన వ్యక్తి Ramoji Rao గారు. ఈరోజు దినపత్రిక ఈనాడు పత్రిక పరిచయం చేసిన నాయకుడు మన Ramoji Rao గారు. ఎన్నో కష్టాలు పడిన వ్యక్తి Ramoji Rao గారు. ఈరోజు లేరని తెలిస్తే దేశవ్యాప్తంగా ఎంతోమంది కూడా ఈరోజు ఆయన ఎంతో మందిని కూడా కుటుంబాలు కూడా కాపాడిన వ్యక్తి Ramoji Rao గారు. ఆయన లేని వార్త వినంగానే ఎంతోమంది షాక్ గురై గురయ్యారు. నేనే పొద్దున తెల్లారితే తెలిస్తేనే ఎంతో బాధపడినాం. మా కుటుంబంలో ఒక పెద్ద దిక్కు, ఏదైనా మాకు కష్టాలున్నా ఆయనకి చెప్పుకునే వ్యక్తులు మేము. మా ఆయన పరిటాల రవి గారు ఉన్నప్పటి నుంచి ఆయన పోయిన తర్వాత కూడా చాలాసార్లు కలిసాం.